అవసరాన్ని బట్టి కానీ, టైం బట్టి కానీ, లేదంటే మనకి వచ్చిన అవకాశాన్ని బట్టి కానీ మనం ఆలోచన చేస్తూ ఆ డైరెక్షన్లో ప్రయాణం చేస్తే ఏదో ఒక రోజు మనం అది సాధించగలుగుతాం. కానీ మూడు అంశాలు మనం సాధించాలంటే, సపోజ్ ఒక ఉదాహరణగా మీరు ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలనుకోండి. మీరు హైదరాబాద్ పోవాలి డిసైడ్ చేయకపోతే మీరు హైదరాబాద్ రీచ్ అవుతారా? ఒక్కసారి డిసైడ్ చేసినా మీరు నడిచి కానీ, సైకిల్ మీద కానీ, బైక్ మీద కానీ, లేదంటే కార్ మీద కానీ, రైల్వే మీద కానీ, లేదంటే బస్ మీద కానీ ఎట్లయినా వెళ్తారు. ఈ రోజు కాకపోయినా రేపు రీచ్ అవుతారు. అంటే ఒక్కసారి మనం ఎక్కడ పోవాలి నిర్ధారితం చేసినా కాస్త ఆలస్యం అయి- అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా అక్కడ సాధించగలుగుతాం, రీచ్ కాగలుగుతాం. కానీ అదే లేదంటే ఒకరోజు తిరుమలగిరి దారి పట్టుకుంటాం, ఒకరోజు జనగాం దారి పట్టుకుంటాం, ఒకరోజు తొండ దారి పట్టుకుంటాం, చివరిలో వచ్చి మళ్ళీ తిరుగు తిరుమలగిరిలోనే ఉండిపోతాం. అట్లా ఉండాలా మనం? లేదు. సో టెన్త్ క్లాసు వచ్చే రోజులు కూడా ఈ సంవత్సరం పూర్తి అయ్యే లోప మీరు అందరూ నేను కెరియర్లో ఫ్యూచర్లో ఏం కావాలి, మీ టీచర్స్ అభిప్రాయం తీసుకోండి, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి, మీ పేరెంట్స్తో మాట్లాడండి, అమ్మగారు నాన్నగారు మీరు ఏమనుకుంటున్నారు, నేను ఏం కావాలి, మీ ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంది అది డిసైడ్ చేయండి. ఈ అన్ని అంశాలు ఆలోచన చేసి మీ కెరియర్ని డిసైడ్ చేయాలి. ఒక్కసారి ఎక్కడ పోవాలని నిర్ధారితం చేస్తే దానికి దారి ఖచ్చితంగా వస్తుంది. మీరు వచ్చే రోజులు కూడా నేను హెచ్ఎం గారికి ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, కెరియర్ గైడెన్స్ సంబంధించి కూడా కొంత మీరు వాళ్ళకి ఓరియంటేషన్ ఇవ్వాలి. ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా గైడెన్స్ అవసరం ఉన్నా మీరు మాకు అప్రోచ్ అయితే మేము ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీలు కూడా పంపిస్తాము. సరేనా? ఓకే. మేము సార్ ముప్పై ఏళ్ళు ఖచ్చితంగా తెలంగాణలోనే ఉంటాం. ఆ? ఈ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి, మహాత్మా జ్యోతిబా ఫులే స్కూల్ నుంచి మీరు ఎక్కడ ఉన్నారు, ఉన్నత స్థాయిలో పోయినరు లేరో మాకు న్యూస్ పేపర్స్లో కనపడాలి. అప్పుడు నేను చాలా సంతోషపడతాం. మీరు చూసి మా ఆ, సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ నుంచి పిల్లలు ఇప్పుడు డాక్టర్ అయ్యారు, ఇంజనీర్ అయ్యారు, గొప్ప స్థాయిలో ఆర్టిస్ట్ అయ్యారు, లేదంటే ఎవరైనా సినిమా యాక్టర్ ఉంటే కూడా కావచ్చు మీలో. ఆ, అట్లా ఊహించాలి, ఆలోచన చేయాలి, సాధించాలి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని నాకు నమ్మకం ఉంది.